నమస్తే, t&t Telugu world స్వాగతం.
రేపే వైశాఖ అమావాస్య. దీనినే శని జయంతిగా కూడా జరుపుకుంటారు. మన హిందూ ధర్మంలో శనిదేవుడు న్యాయము, కర్మ ఫలితాల దేవుడుగా పూజింపబడతాడు. శనిదేవుడు సూర్యుడు మరియు ఛాయాదేవి కుమారుడు. నల్లని రూపంలో న్యాయధర్మాన్ని పాటించే దేవుడిగా శాస్త్రాలు చెప్తున్నాయి. వారి అనుగ్రహం ఉంటే రాజయోగం లభించవచ్చు. కానీ కోపించుకుంటే జీవితంలో తీవ్రమైన పరీక్షలు ఎదురవుతాయి. మే 27 శని జయంతి అద్భుతమైన రోజు. ఈ పర్వదినాన దాదాపు 7 నిమిషాల పాటు సర్వతోముఖ సిద్ధయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో శనిదేవుడికి పూజలు చేసి దాన ధర్మాలు చేయటం వల్ల ఏలినాటి శని దోషం, సకల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇంకా ఈ ఏడాది శని జయంతి ఎలాంటి ప్రత్యేకతలను సంతరించుకుంది, పూజా విధానం ఎలా చేయాలి లాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఒక్క నిమిషం వీడియో పాజ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. భక్తితో కూడిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఈ సంవత్సరం వైశాఖ అమావాస్య శని జయంతి మే 27 మంగళవారం రోజున జరుపుకుంటున్నారు. అమావాస్య తిథి ప్రారంభం మే 26 మధ్యాహ్నం 11:12 మొదలై తిథి ముగింపు మే 27 ఉదయం 8:47 వరకు ఉంది. అందువల్ల పండితులు అభిప్రాయం మేరకు మే 27 ఉదయం శని జయంతి పూజలు చేయటానికి శుభ సమయం. ఈ పర్వదినాన దాదాపు 7 నిమిషాల పాటు సర్వతోముఖ సిద్ధయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో శనిదేవుడికి పూజలు చేసి దాన ధర్మాలు చేయటం వల్ల ఏలినాటి శని దోషం, సకల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ పవిత్రమైన రోజున ఉదయం 7:07 సర్వార్థ సిద్ధయోగం సిద్ధిస్తుంది. ఇది చాలా శుభప్రదమైన యోగంగా పరిగణింపబడుతుంది. ఈ సమయంలో శని పూజకు అత్యంత అనుకూలంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. దీంతో పాటు ఉదయం 10:54 నుంచి రాత్రి వరకు సుకర్మ యోగం ఏర్పడనుంది. అలాగే ధృతి యోగం, ద్విపుష్కర యోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ శుభ సమయాల్లో శనిదేవునికి పూజ చేయటం వల్ల అనేక శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. శని జయంతి రోజున పూజ ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే స్నానం చేసి శనీశ్వరుడికి పూజలు చేయటం వల్ల శని మహాదశ నుంచి ఉపశమనం లభించి తమ జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు.
శని జయంతి రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి నల్లని రంగు దుస్తులను లేదా నీలం రంగు దుస్తులను ధరించాలి. ఎవరైతే తమ జాతకంలో శని దోషం ఉందని భావిస్తారో, తమకు ఏలినాటి శని పట్టిందని బాధపడుతూ ఉంటారో వారంతా శని దోషం నుంచి విముక్తి పొందటానికి శని జయంతి రోజున శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయాలి. శనీశ్వరుడు పుట్టిన రోజున బ్రహ్మ ముహూర్తంలో ఉపవాసం, పూజలు చేస్తామని ప్రతిజ్ఞ చేయాలి. నెయ్యి లేదా ఆవాల నూనెతో దీపం వెలిగించి శనిదేవునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. శని జయంతి రోజున శని మంత్రం, శని చాలీసా పఠించాలి. శని పూజ తర్వాత బెల్లంతో చేసిన పదార్థాలను సమర్పించాలి. శని దోషం ఉన్నవారు పాటించాల్సిన పరిహారం గురించి తెలుసుకుందాం. ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో వారికి శనీశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శనిదేవుని ఆశీస్సులు లభించిన వారికి రాజయోగం పడుతుంది. అయితే శనిదేవుని స్థానం బలహీనంగా ఉంటే మాత్రం రాజాలా బతికిన వారు సైతం కష్టాల కడలని అనుభవించాల్సిందే. వారి జీవితంలో నిత్యం ఏదో ఒక సమస్య ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అందుకే ఎవరి జీవితంలో అయితే ఆకస్మిక మార్పులు వస్తాయో వారంతా శని దోషం నుంచి విముక్తి పొందటానికి శని జయంతి రోజున ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించాలి. శని జయంతి రోజున ఎలాంటి చెడు పనులు చేయకండి. చెడు పనులకు మద్దతు కూడా ఇవ్వకండి. శనిదేవుని పూజకు నీలిరంగు పూలను సమర్పించాలి. శని జయంతి వేళ నీరు, పచ్చిపాలతో కలిపిన నైవేద్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గిపోతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శని జయంతి రోజున స్నానం చేసిన తరువాత తడిబట్టలతో ఒక గిన్నెలో నూనె వేసుకుని ఆ నూనెలో మీ ముఖాన్ని చూడాలి. ఆ తర్వాత ఆ నూనెను ఎవరికైనా దానం చేయాలి. ఈ పరిహారం పాటించటం వల్ల శనిదేవుడు కలిగించే కష్టాల నుంచి త్వరగా విముక్తి పొందొచ్చని, శని భగవానుడి ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్ముతారు. ఈ శని జయంతి నాడు శనిదేవుని కృప లభించాలని మనసారా ప్రార్థిద్దాం. మీ జాతకంలో శని ప్రభావం అధికంగా ఉందనుకుంటే ఈ పరిహారాలు పాటించి శుభాన్ని సంపాదించండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.